అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సూపర్ స్టార్ ని చెప్పుతో కొట్టిన వ్యక్తి తీవ్ర కోపంలో ఫ్యాన్స్ పరిస్థితి ఉద్రిక్తం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Bigg Boss O T T season two contestant Puneeth super స్టార్ని ఓ వ్యక్తి చితకబాదాడన్న వీడియో వెలుగులోకి వచ్చింది. గర్కా కాలేష్ అనే ప్రముఖ పేజీ తర్వాత ఎక్స్లోని ఒక వీడియో అయితే వైరల్ అయ్యింది. విమానం నుండి దిగుతున్నప్పుడు పునీత్ను యాదృచ్ఛికంగా అపరిచితుడు కొట్టిన చిన్న క్లిప్ అయితే పోస్ట్ చేశారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై ఒక వ్యక్తి క్రూరంగా పంచులు విసరడం మరియు అతన్ని చాలాసార్లు చెప్పుతో కొట్టడానికి ప్రయత్నించడం వీక్షకులు చూడవచ్చు. పునీత్ సూపర్ స్టార్ అతని అభిమానులు ప్రేమగా లార్డ్ పునీత్ అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. అలా చాలాసేపు వాగ్వాదం జరిగిన తరువాత ప్రదీప్ పునీత్ని చెంపదెబ్బ కొట్టడం కనిపించింది. ప్రస్తుత సంఘటనకు తిరిగి వస్తే నెటిజన్లు నమ్మడం కష్టంగా ఉంది, కానీ చాలామంది మొత్తం ఎపిసోడ్ను స్క్రిప్ట్తోనే రూపొందించారు అని చెబుతున్నారు. అయితే పునీత్ సూపర్ స్టార్ని ఇష్టపడే అభిమానులు మాత్రం వారు తీవ్ర ఆగ్రహంలో ఉన్నట్లు తెలుస్తుంది. పునీత్ని అలా చెప్పులతో కొట్టడం ఏంటి అని వాళ్ళందరూ కూడా వారి ఆవేదనను వ్యక్తం చేశారు. అయితే ఈ వీడియో గురించి పూర్తి వివరాలు తెలియాల్సింది. మరిన్ని latest అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.